ఓకేనా? Thank you. Congrats bro.
అన్నా కంగ్రాచులేషన్స్. Thank you అన్న.
వెండితెరపై
Thank you
All the best. నువ్వు ఇలాగే ఇంకా ముందు ముందుకు సాగిపోవాలని.
వాయిస్ ఇయ్యరు వాయిస్ సార్ తీసుకో.
వాయిస్ ఓవర్ లేకపోతే అర్థం కాదు.
మన ప్రాంత సంపు సార్, మన ప్రాంత సంపూర్ణేష్ బాబు.
మాట్లాడండి.
వేములవాడ ముద్దుబిడ్డ, కళాకారులకు అడ్డా మల్లేశం గారు. అదే ఈ రోజులలో సినిమా హీరో కావాలని ఎన్నో కలలు కంటారు, కానీ ఆ కలలు ఎవరికి సాధ్యం కాలేదు, మల్లేష్ గారికే అయింది. చాలా ధన్యవాదాలు మా తరపున, కళాకారుల పక్షాన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. హే మాస్టర్, మీరు హీరో ఇప్పుడు సంపూర్ణూరి
సంపు సంపూర్ణేష్ బాబు.
సంపు సంపు.
అందరికీ కళాభివందనాలు. మా మిత్రుడు గుంట మల్లేశం గారు మొట్టమొదటిసారిగా మన వేములవాడ ప్రాంతం నుంచి వెండితెరపైన కనబడబోతున్నాడు. ఈయన హీరోగా నటించిన బ్రహ్మచారి సినిమా రేపు తెలంగాణ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతున్నది. రేపు అందరూ కూడా ఈ బ్రహ్మచారి అనే మూవీని ఖచ్చితంగా అందరూ చూసి మన ప్రాంతం వాణ్ణి, మనవాడైన మన ఒక సోదరుడు లాంటి వాడు, ఖచ్చితంగా అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుంట మల్లేశం, మాది ఫాజుల్నగర్ గ్రామం. నేను వేములవాడ వాస్తవ్యం. స్వామి దయ వల్ల ఒగ్గుకథ కళాకారు నుండి రెండు అది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మన ఈ నియోజకవర్గం మొట్టమొదటి మా గురువు నాకు నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు చిన్న చిన్న ప్రోగ్రాంల మా నాకు అవకాశం విధంగా సార్ గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటా. అదేవిధంగా ఈ చిన్న కళాకారులను సారు ప్రోత్సహించుడు, చాలామందిని ఒక వేల మందిని ప్రోత్సహించుడు సార్ ఇప్పటికి. అందులో నేను నేను కూడా ఈ ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మిత్రుడు శ్రీ సంజీవ్ అన్న నేను ఇద్దరం కలిసి ప్రోగ్రాం చేసినాం. అదే దేవరాజన్న మా ఉగ్గత కళాకారుడు, నా సీనియర్ మిత్రుడు దేవరాజన్నతో, నాగరాజు మాస్టర్ తోటి చేసిన, మా డ్యాన్స్ తోటి చేసిన, అదే దేవన్న మా మా కుల బంధువుడు, నా మా మా బంధువు అన్న అన్న యాజ్ ఏ ఫోటోగ్రాఫరు. అందరూ అందరి అందరికీ నన్ను సపోర్ట్ చేసి నన్ను ఆదరించిన మా ప్రజలకు అందరికీ రేపు మే పదినాడు మన ఇప్పుడు స్టేట్ లెవెల్లో మొత్తం మన మన వేములవాడలో శివరామకృష్ణ థియేటర్లో రిలీజ్ అవుతుంది. మీరు అందరూ వచ్చి బుక్ my షోలో కూడా ఇప్పుడు టికెట్లు బుక్ అవుతున్నాయి. బుక్ my షోలో టికెట్లు బుక్ చేసుకొని అందరూ ఎవరెవరి.